Praise lord. అందరు బాగున్నారండి? నిన్న చెప్పిన వాక్యం కొంత చెప్పుకుందాము. రాజులు ఒకటవ రాజుల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము కొంత చెప్పాము. అహాబు గురించి, నాబోతుని గురించి చెప్పాము. దాన్ని యెహోవా తండ్రి ఏలియా గారి చేత ఒక అది వా వార్నింగ్ ఇచ్చి పంపించారు కదా. అదేమంటే, నాబోతు చనిపోయిన చోట నీ రక్తం కూడా కుక్కలు నాకుతాయని. అవి చెప్పిన తర్వాత యెజబెలు తన భార్య అని ఆమెను గురించి కొంత చెప్పి ఆఫ్ చేశాము. ఇప్పుడు యెజబెలుని గురించి చెప్తామండి. రాజుల గ్రంథం ఇరవై ఒకటి ఇరవై మూడో వచనం చదువుకుందాము. మరి ఈ యెజబెలును గూర్చి యెహోవా సెలవిచ్చినదేమనగా, యెజబెలు ప్రాకారమునొద్ద యెజ్రెయేలు ప్రాకారమునొద్ద కుక్కలు యెజబెలును తినివేయును, ఆ పట్టణమందు చచ్చు అహాబు సంబంధులు కుక్కలు తినివేయును. ఇది నిన్న మేము మనం చెప్పుకోలేదు. అయితే యెజబెలు కుక్కలు తింటాయంట. దేవాతి దేవుడు ఈ నాబోతుని గురించి చేసిన పని గురించి యెహోవా తండ్రి ఏలియా గారికి అది కాలనుకోవాలా, లేకుంటే అదొకటి ఆయనకి ఇచ్చి పంపించిన ప్రవచనం నెరవేర్చాల నెరవేర్చాలి కాబట్టి ఈ వాక్కు చెప్పారు. యెజబెల్ రక్తం కూడా ఆ యెజ్రెయేలు ప్రకారం మీద కుక్కలు నాగుతాయి అని చెప్పి ఉన్నారు. అయితే ఈమె ఎవరి కూతురని అంటే ఒకటో రాజుల గ్రంథం పదహారు ముప్పై ఒకటిలో ఉందండి. అతడు సీదోనీయులకు రాజైన ఎత్బయలు కుమార్తె అయిన యెజబెలు. ఆయన సీదోనుల రాజట. ఎత్బయలు ఎత్బయలు కుమార్తె అయిన యెజబెలు. వాళ్ళు మన దేవుణ్ణి పూజించి ఆరాధించే వాళ్ళు కాదు. ఇశ్రాయేలీయులు దేవుడు యెహోవా తండ్రిని ఎరిగిన వారు కాదు. అయితే ఎస్బయే యెజబెలు ఏంటంటే దేవతలు, బయలు దేవతలు, అమోరీయుల దేవతలు, ఇవన్నీ విగ్రహాలు పూజించేదన్నమాట. అందువల్ల అహాబు ఇంకా ఎక్కువగా ఆ పూజలు చేశాడు. అయితే ఏమైందంటే అహాబు చేసిన దానికి యెరోబాము చేసిన దాన్ని బట్టి, యెరోబాము చేసింది బాగుంది కదా అని యెరోబాము వల్ల చాలా తక్కువ చేశారు. ఆయన పూజలు చేసింది చాలా బాగుంది, అదే మనం కూడా ఫాలో అవుదామని ఆయన కంటే ఎక్కువగా అహాబు రాజు ఫాలో అయ్యి చాలా పూజలు చేసి అసలు మన త మన దేవాది దేవుడు యెహోవా తండ్రి అంటే ఏంటో తెలియకుండా ఇశ్రాయేలుని చేశాడు. అయితే ఈ వాగ్దానం ఎక్కడ నెరవేరిందంటే రాజుల గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలో ముప్పై ముప్పై ఏడు వరకు వరకు నెరవేరింది. ఎక్కడ ఒకటవ రాజులు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. తొమ్మిదిలో ముప్పై ముప్పై ఒకటి రెండు రాజుల గ్రంథం ముప్పై అధ్యాయం నుండి యెజెబెలుకి యెహోవా తండ్రి ఇచ్చిన వాగ్దానం అది ప్రవచనం నెరవేర్పులోకి వచ్చింది. ఆయన చెప్పింది ఏది కూడా తప్పిపోదు గనుక యెహూ యెజ్రెయేలు ఊరికి వచ్చి వచ్చిన సంగతి యెజెబెలునకు వినబడెను. కనుక ఆమె తన ముఖమునకు రంగు పూసుకొని శిరోభూషణములు ధరించుకొని కిటికీలోకు కిటికీలో నుండి కనిపెట్టి చూసుచుండగా యెహూ గుమ్మం ద్వారా ప్రవేశించెను. ఏమంట, యెజెబెలు అన్నీ పూసుకొని కిటికీలో కూర్చొని ఎవరైనా వస్తున్నాడని చూస్తుందంట. చూసినప్పుడు యెహూ వచ్చి వస్తున్నప్పుడు నువ్వు రాజుని చంపావు, జిమ్రీ వంటి వాడవు, నీ యజమానిని చంపావు, జిమ్రీ వంటి వాడవు నీవే, నీ ఇప్పుడు సమాధానంగా వస్తున్నావా లేదా అని చెప్పేసి ఆ యెహూని అడిగిందంట. యెహూని అడిగినప్పుడు అప్పుడు ఏం చేసిందంటే ఏమా ఆ యెహూని అడిగేటప్పుడు ఈమె దగ్గర కొంతమంది ఉన్నారంట యెజెబెల్ దగ్గర ఉన్నప్పుడు నాకెళ్ళి ఎవరన్నా ఉన్నారా అని యెహూ అడిగినప్పుడు ఆ కిటికీ గుంట కొంతమంది చూశారంట. చూసినప్పుడు ఆమెని ఎత్తి పడేయమని ఈయన ఎప్పుడైతే యెహూ చెప్పాడో యెజెబెల్ని ఆ కిటికీ గుంట నెట్టి పడేసినప్పుడు ఈ యెజ్రాయేల్ నాబోతు నాబోతు భూమిలో పడ్డదంట. ఆ పడ్డప్పుడు ఆమె గోడ మీద పడి తల పగిలి రక్తం కారి అన్నీ ఆ రక్తము అది ఏలియా ద్వారా ఇచ్చిన వాగ్దానము అట్ట నెరవేరిందనమాట. రక్తము కారి అదంతా ముక్కలైపోయి రథాలతో తొక్కియమని కూడా యెహూ చెప్పిండంట వాళ్ళకి. ఆ యెజెబెల్ని ఆ గుర్రాలతో తొక్కిచ్చినప్పుడు ఆ యెజబెలు మొత్తం కూడా ఏమైందంటే పెంట వలె తయారైంది ఆ భూమి మీద. అది ఏనాడు ఇచ్చిండు? యెహోవా తండ్రి ఏలియా గారి ద్వారా వాగ్దానము ఒకటో రాజుల గ్రంథం ఇరవై ఒకటిలో ఇచ్చిండు. రెండో రాజుల గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో యెహూ ద్వారా నెరవేర్చిండు. యెజబెలు ఆమెకి ఇచ్చిన ఆ ప్రవచనం నెరవేర్చాలంటే యెహూ వచ్చి దేవుని చెప్పిన మాట నెరవేర్చబడిందని చెప్పి ఆయన చేసిన పనులు, ఆమె రాజుగారు కూతురు గనుక ఆమెని తీసుకొని వెళ్ళి దహనం చేయాలని చూస్తే ఆమె శరీరం ముక్కలు ముక్కలుగా ఎక్కడెక్కడో పడి ఉండి కనపట్టలేదు అని చెప్పారంట. చెప్పినప్పుడు ఇక దాన్ని వదిలిపెట్టారు, అసలు దహనం చేయటానికి కూడా కుదరకుండా. ఏంటంటే దీన్ని బట్టి దేవుడు ఏ మాట చెప్పినా అది నెరవేరుద్ది. దేవుడి యందు భయభక్తులు కలిగి మనం అందరం ఉండాలా, దేవునితో అంటుకట్టబడి జీవించాలా. ఈమెలాగా మనం అన్నీ చేయకూడదు. మనము జాగ్రత్తగా ఉండి దేవునితో భయభక్తులు కలిగి ఉండి, దేవా నువ్వే మాకు దిక్కు, ఏ దిక్కు లేదని కనుక మనం ప్రార్థన చేసుకుంటా దేవుణ్ణి నమ్ముకొని ఉంటే దేవుడు ఎంత పాపినైనా క్షమించి కాపాడగలుగుతాడు. ఈ వాక్యం దేవుడు దీవించునుగాక. దేవానికి స్తోత్రములు. ప్రార్థన చేసుకుందామండి. దేవానికి స్తోత్రములు, పరిశుద్ధాత్ముడానికి వందనములు, మహాగణుడైన ప్రభువానికి స్తోత్రములు, ఆత్మస్వరూపుడానికి స్తోత్రములయ్యా. ఈ వాక్యం మాకు నేర్పించినందుకు స్తోత్రములు అయ్యా. నాకు వినిపించావు, ఎన్న వారందరి జీవితంలో మా జీవితంలో కూడా ఈ వాక్యాన్ని తండ్రి అయ్యా ఫలింపచేయండి. ఎందుకంటే యెజబెల్లాగా మేము ఉండొద్దు అయ్యా. మేము నీ మాటని నీతో కట్టుబడి నీతో నడవటానికి మాకు సహాయం చేయండి. ప్రతి ఒక్కరిని కూడా ఈ వాక్యం ద్వారా బలపరిచి కాపాడమని అడుగుతున్నాను. ఇవాళ నా తండ్రి యెజబెల్ని గురించే అయ్యా ఈ చిన్న మాటలు చెప్పాను ప్రభువా. దయచేసి నీ కృప నా పైన ఉంచి నాతో మాట్లాడి సహాయం చేయమని ఏసయ్యా నామములో అడుగుతున్నాను తండ్రి. మీకు స్తోత్రములు అయ్యా. ఎన్నవారు చూసిన వారు అందరూ కూడా దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, బాగుపడాలా, అనారోగ్యంగా ఉంటే స్వస్థత పొందాలా. ప్రతి వారు నీకు అంటుగట్టబడి అయ్యా తండ్రి బ్రతకాల. నిజమైన ద్రాక్షవల్లివి నీవు గనుక నా దేవానికి స్తోత్రములు అయ్యా. నీకు అంటుగట్టబడి తీగల్లాగా మేమందరం బ్రతుకుటకు సహాయము చేయమని ఏసై అతి శ్రేష్టమైన నామములు అడిగి వేడుకొని పొందుకొనుచున్నామా పరమ తండ్రి, ఏసు నామముల, ఆమేన్.